అందరికీ నమస్కారం అండి. ఈ నెల పద్నాలుగు పదిహేనో తేదీల్లో మన విశాఖ నగరంలో భాగస్వామ్య సదస్సుని ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఈరోజు ఇక్కడ ఈ ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ ఏర్పాట్లు మీరు జరిగేదాన్ని కూడా మీరు గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ పెట్టుబడుల్ని తీసుకొచ్చేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా IT శాఖ మంత్రులు, అదేవిధంగా క్యాబినెట్లోని చాలామంది మంత్రులు వెళ్ళి సమ్మె ఇన్వెస్టర్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. రేపు ఈ సదస్సులో తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు ఇక్కడ ఎంఓఎస్ కుదుర్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది పెద్ద మొత్తంలో పెట్టుబడులకి ఒప్పందాలకి విశాఖ నగరం వేదిక కాబోతా ఉంది. దీనిలో సుమారుగా నాలుగు వందల పది ఒప్పందాలు చేసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. దాంతోపాటు రెండు పాయింట్ ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల కల్పన కూడా ధ్యేయంగా పెట్టుకున్నాం. రెండు పాయింట్ ఏడు లక్షల పెట్టుబడులకి, రెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల కల్పనకి ఫౌండేషన్ స్టోన్స్ కూడా మనం ఇక్కడ వేసుకోబోతా ఉన్నాం. ఈ సదస్సుని దిగ్విజయంగా చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇంతకు ముందు ఇప్పటి వరకు కూడా పది లక్షల ఉద్యోగాలకు అవకాశాలు కల్పించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మేము మేనిఫెస్టో చెప్పిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసమే ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, విశాఖ నగరంలో కూడా భారీగా మనం సాంకేతిక పరంగా మనం పెట్టుబడులు ప్రోత్సహించడం జరిగింది. విశాఖ నగరాన్ని పూర్తి స్థాయిలో ఆర్థిక కేంద్రంగా అభివృద్ధి చేశారని ప్రభుత్వం కట్టుబడి ఉందండి. కేంద్ర మంత్రులు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో పాటు రా కేంద్ర మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఇరవై పైగా దేశాల నుంచి విదేశీ పారిశ్రామికవేత్తలు, ప్రతినిధులు కూడా ఈ సదస్సులో పాల్గొంటున్నారు. ఇక్కడ పెట్టుబడుల లక్ష్యంగానే మనం కృషి చేస్తున్నామండి. ఒప్పందాలు ఉంటాయి. ఒప్పందాలతో పాటు కొన్ని పరిశ్రమలకి శంకుస్థాపనలు కూడా చేయబోతున్నాం.